అందరికీ నమస్కారం. మళ్ళీ వీడియోలోకి వచ్చాను అనుకోవద్దు, ఈ ఫుల్ వీడియో చేయండి. నాకు ఓటేసిన నూట ఎనభై నాలుగు మంది కోసం ఈ వీడియో చేస్తున్నా. సో నా నా వీడియోలు వాచ్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు dharmavaram నియోజకవర్గంలో నూట ఎనభై నాలుగు మంది ఓట్లు వేశారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల బాధ్యత వాళ్ళ బాధ్యత నాదే. అంటే వాళ్ళకి పథకాలు రాకపోయినా ఏదైనా సర్వీస్ కావాలన్నా వీళ్ళు నన్ను నమ్మి ఓటేసినారు కాబట్టి వీళ్ళ బాధ్యత నాదే. కాబట్టి ఈ నూట ఎనభై నాలుగు మంది వాళ్ళకి మీకు ఎక్కడైనా కూడా మీకు పథకాలు రాకపోయినా నాకు వెంటనే చెప్పండి. ఎందుకంటే దానికి పరిష్కారం కోసం పోరాడదాం, మీతో పాటు నేను కూడా పోరాడతాను అనమాట. కాబట్టి నూట ఎనభై నాలుగు మంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు నాకు ఎక్కడెక్కడ ఓట్లు వేసినారో బూత్ మాత్రమే ఐడియా ఉంటుంది, కానీ ఎవరు వేసినారో ఐడియా ఉండదు కదా. కాబట్టి ఈ వీడియో మీకోసమే స్పెషల్గా నేను చేస్తున్నా. కాబట్టి నూట ఎనభై నాలుగు మంది నాకు స్పెషల్గా ఓట్లు వేసినది ఎక్కడెక్కడ అంటే, స్పెషల్గా ఓట్లు ఎక్కడెక్కడ పడ్డాయంటే తాడిమర్రి మండలంలో వంద ఓట్లు పడ్డాయి, dharmavaramలో యాభై నాలుగు ఓట్లు పడ్డాయి, ముదిగుబ్బ బత్తలపల్లి మండలం కలిపి ముప్పై ఓట్లు పడ్డాయి అనమాట. సో టోటల్గా నూట ఎనభై నాలుగు ఓట్లు నాకు పడ్డాయి. సో వీళ్ళ బాధ్యత నాదే. ఆ ఓట్లు వేయని వాళ్ళ బాధ్యత కాదు అనుకోవచ్చు. సో వాళ్ళ బాధ్యత నాదే. స్పెషల్గా వీళ్ళ నూట ఎనభై నాలుగు మందికి అయితే స్పెషల్గా వాళ్ళ బాధ్యత నాదే. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే నూట ఎనభై నాలుగు మందిలో ఎవరు ఎవరు వీడియో చూసినా వాళ్ళకి ఏమైనా పథకాలు రాకపోయినా ఏదైనా కానీ సర్వీస్ కావాలన్నా ఖచ్చితంగా నేను రావాలి, వస్తేనే జరుగుతుంది అనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఇమీడియట్గా నాకు చెప్పండి. నేను వచ్చి మీకోసం మీతో మీతో పాటు నేను కూడా అందరం కలిసి పోరాడదాం, మీకు పథకాలు వచ్చే విధంగా చేసుకుందాం. కాబట్టి మీ బాధ్యత నాదే. ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తున్నా, ఈ నాలుగు మండలాలు బత్తలపల్లి మండలం, తాడిమర్రి మండలం, dharmavaram మండలం, బత్తలపల్లి మండలం, ముదిగుబ్బ మండలం, ఈ నాలుగు ఊర్లలో నాకు ఓట్లు పడ్డాయి కాబట్టి నన్ను నమ్మి ఎంతగా ఓట్లు వేసినారు కాబట్టి ఖచ్చితంగా నేను మీకోసం పోరాడతా. సో ఓట్లు వేయలేదన్నట్టు మీకోసం పోరాడనని కాదు, ఎవరికైనా పథకాలు రాకపోతే అది జనసేన, టీడీపీనా, బీజేపీనా, తెలుగుదేశమా, ఇవన్నీ నాకు సంబంధం లేదు. సో ఎవరికైనా పథకాలు రాకపోతే నాకు చెప్పండి. సో జనాల కోసం నేను వచ్చినా కాబట్టి ఖచ్చితంగా మీకోసం నేను పోరాడతా. మీకు రాని తెప్పించే విధంగా పోరాడదాం, అందరు కలిసి కలిసికట్టుగా పోరాడదాం, ఇబ్బంది లేదు. కాబట్టి ఇక జనాల లేక నేను రా రావాలనుకుంటున్నా. ఇంకా ఖచ్చితంగా ఎవరికైనా పథకాలు రాకపోతే ఇమీడియట్గా మీకు నాకు మెసేజ్ చేయండి. నావి ఎక్కడైనా సోషల్ మీడియాలో Dasari Kavitha Dasari Kavitha అని ఉంటుంది. సో ఇంకా అయితే మా ఊరు డీజర్లపల్లి గ్రామం, బత్తలపల్లి మండలం. మీరు ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, ఆల్వేస్ welcome. So కలిసి కూర్చొని అయినా మాట్లాడుకుందాం, కలిసి అయినా మాట్లాడదాం, కానీ సమస్యను అయితే పరిష్కరించుకుందాం. అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే కలిసి పోరాడదాం. సో ఇదే నా వీడియో. నూట ఎనభై నాలుగు మంది వాళ్ళ బాధ్యత, ఓటర్ బాధ్యత నాది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈమె ఓట్లు వేసిన వేస్ట్ అని అనుకోవద్దండి, నేను పట్టించుకోలేదు అస్సలు అనుకోవద్దండి. ఇప్పుడు నుంచి మొదలవుతుంది కాబట్టి సో మీ బాధ్యత నాదే, మరీ మరీ చెప్తున్నా వీడియో. సో ఇది అన్ని చోట్ల అప్లోడ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు మీకు ఎవరికైనా పథకాలు రాకపోతే ఖచ్చితంగా నాకు తెలియజేయండి, నేను వచ్చి మీకోసం పోరాడతా, మాట్లాడతా. సో కలిసి కట్టుగా ముందుకెళ్ళి మన సమస్యను పరిష్కరించుకుందాం. సో జై హింద్, అందరికీ నమస్కారం, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.